సార్, ఈ పోలవరం కాంట్రాక్టరు మళ్ళీ మీరు కొత్తగా టెండర్లు పిలుస్తారా సార్?
కెనాల్స్, డ్రైన్స్, ఈ ప్రాజెక్ట్ గేట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. కెనాల్స్, ప్రాజెక్ట్స్, గేట్స్ ఇంత దారుణ పరిస్థితులు ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు, ఓకే. కానీ అధికారులు తమ బాధ్యత ఇంత దారుణంగా ఉంటే వాళ్ళకేమైనా నోటీసులు ఇచ్చి ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఏమైనా అడిగారా? ఏదైనా ప్రమాదం జరిగితే కనుక పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరుగుతుంది కదా, అన్నమయ్య ప్రాజెక్ట్ అట్లే జరిగింది.
ఎస్, అదే మీరు చెప్పిందే వాళ్ళని కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం అంటే ఒకే ఎన్నికల సమయం కాబట్టి వాళ్ళ ప్రయారిటీ మారిపోయి ఉండొచ్చు, కానీ అధికారులుగా మనం మన ప్రయారిటీ మనం మిస్ అవ్వకూడదు. ఓకే, టెండర్స్లో పార్టిసిపేషన్ ఉందా లేదా, బిల్స్లో అవినీయ లేదని మీకు అనవసరం. ఎవ్రీ ఇయర్ ఏదైతే ఇమ్మీడియట్లీ చేయాల్సిన పనులు మీరు చేయాలి కదా, కనీసం ఎస్టిమేషన్ అయినా మీరు ఎందుకు ప్రిపేర్ చేసుకోలేదని అడగడం జరిగింది. అయితే ఏంటంటే వాళ్ళు లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి వాళ్ళు పనిచేసిన తీరును బట్టి వాళ్ళు కూడా ఆ రకంగా అలవాటు పడిపోయినట్టు కనిపించింది. అంచేత ఏంటంటే ఇప్పుడు భవిష్యత్తులో ఏదైతే ఈ కెనాల్స్, డ్రైన్స్, ఈ ఇరిగేషన్ సిస్టమ్ని ఎట్లా అయితే గ్రౌండ్ లెవెల్లో మనం ప్రక్షాళన చేయాలనుకుంటున్నామో, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఈ సెక్షన్స్లో కూడా ఈ వర్కింగ్ ఏదైతే ఉందో అక్కడ కూడా 1 by 1, ఎందుకంటే వీళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు 2 3 ఇన్ఛార్జీలు తీసుకుని వాళ్ళకు కూడా పని భారం కూడా ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఎక్కడికక్కడ ఇన్ఛార్జీలు ఎక్కువ ఉన్నారు డైరెక్ట్గా అంటే కూడా అవన్నీ కూడా వాళ్ళు మిళితమై ఉన్నాయి. అందుకనే కొంత నిర్లిప్తత కనిపిస్తూ ఉంది. అంటే ప్రభుత్వ ధోరణితోటి ఇప్పుడు వచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి ఇక్కడి నుంచి మార్పు కనపడేటువంటి విధంగా ముందుగా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. కష్టపడి పని చేద్దామని చూద్దాం, వేచి చూసి దాన్ని బట్టి నెక్స్ట్
బ్రిటిష్ టైం నుంచి కూడా కెనాల్ సిస్టమ్కి ఒక షెడ్యూల్ ఇచ్చేశారు బ్రిటిష్ టైం నుంచి కూడా.
సార్, ముఖ్యమంత్రి సార్
దాన్ని ఎందుకు లాస్ట్ గవర్నమెంట్ ఫాలో కాలేదంటారు? అంటే బ్రిటిష్ వాళ్ళు చేసింది కూడా వీళ్ళు ఎందుకు చేయలేదు?
ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే ఆయనంతా కూడా ఇప్పుడు ఇరిగేషన్ ఒక ప్రాజెక్టు, లేకపోతే ఒక రిజర్వాయరు, లేకపోతే ఒక కెనాల్సు, ఇదంతా కూడా మనం మనీ పెడితే అది రిటర్ను లాంగ్ లీవ్లో వస్తుంది, లేదా కంటికి కనిపించదు. అంటే డైరెక్ట్గా ఆయన ప్రయారిటీ ఏంటంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ పని చేస్తే ఇమ్మీడియట్లీ సాయంత్రానికి ఏం వస్తుంది, అది బెనిఫిట్ ఓటు రూపంలో అవనివ్వండి, లేదా తనకి ఓన్గా వచ్చేటువంటి బెనిఫిట్ కానీ ఇమ్మీడియట్లీ కనిపించాలి. ఇప్పుడు ఇటువంటి ప్రాజెక్ట్స్ కానీ ఇటు కానీ చేస్తే ఉపయోగపడేది రైతాంగానికి ఉపయోగపడుతుంది, స్టేట్కి ఉపయోగపడుతుంది. ఆయన ప్రయారిటీ స్టేటు ఫార్మర్ కాదు, ఆయన ప్రయారిటీ ఆయన ఓన్. ఆయన నాకేంటి, నాకేం వస్తుంది ఈ పని చేస్తే, నాకు ఎంత ఓటింగ్ వస్తుంది అనేది ఒకటి, రెండు నాకు ఎంత వస్తుంది అనే దాని మీద ఆయన కాన్సన్ట్రేషన్. కాబట్టి మీరు చెప్పినట్లుగా ఇది ఎప్పటి నుంచో ఉన్న వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసేసినట్టు పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే ఈయన దెబ్బకి బ్రిటిష్ వాళ్ళు కట్టిన లాకులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆగినాయి కొంతమేర. ఎందుకంటే ఆ మెయింటెనెన్స్ లేకపోయినా ఎక్కడా కూడా గ్రీజ్ కూడా పెట్టలేని స్థితిలో ఉన్న కనీసం ఇప్పటి వరకు అయినా అట్లా ఆగినాయి అంటే అది బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి లాకులు కాబట్టి జగన్ దెబ్బను తట్టుకుని నిలబడ్డాయి.
జగన్మోహన్ రెడ్డి సార్ జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి గారు
Political question sir.
గారికి ఎక్స్సీఎం గారు ఒక లేఖ రాశారు.
గుర్తించమని అడుగుతున్నాడు ప్రతిపక్ష నేతగా.
10% ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని గతంలో ఎక్కడ నిబంధనలో లేదు, మీరు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఎందుకు ఆపుతున్నారు, కన్సిడర్ చేయమంటున్నారు, ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అడుగుతున్నారు
తనను కన్సిడర్ చేయమన్నాడు సార్, గుర్తించమని అడుగుతున్నాడు ప్రతిపక్ష నేతగా.
మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఏదో ఒకటి చేయొచ్చు కదా సార్.
సార్ అని అలా.
అది ఆయన 5 సంవత్సరాల పరిపాలనలో ప్రజలతో పనిచేస్తుంటే ఆయన ఈరోజు ఆ లెటర్ రాసేటువంటి పరిస్థితి ఉండకపోయిండేది. ఒకసారి అసెంబ్లీలో ఆయన మాట్లాడినటువంటి రికార్డులే ఉన్నాయి. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు అసెంబ్లీలో, ఒకసారి ఆ రికార్డు చూసుకుంటే ఆయనకి తెలుస్తుంది. నేను కూడా ఎందుకంటే అసెంబ్లీలో ఉన్నా, ఒకసారి ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు నీకు 23 మంది ఉన్నారు, ఒక 5గురిని ఎమ్మెల్యేని నేను తీసుకుంటే నీకు 17 18 వచ్చేస్తే నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా నీకు మిగలదు నేను తలుచుకుంటే అన్నాడు. అంటే ఆయన చెప్పింది ఏంటి ఆ రోజు అంటే 18 మంది ఉంటేనే నీకు ప్రతిపక్ష హోదా, అది నేను తీసుకుంటే ఆ హోదా కూడా ఉండదని ఆ రోజు అసెంబ్లీలో చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు అబ్బబ్బే నెంబర్తో సంబంధం లేదు, ప్రతిపక్షం హోదా నాకు ఇవ్వాలని అంటే ఒకసారి రికార్డులు రెండు, మీరు మీడియా ఉన్నారు కాబట్టి ఆ రికార్డు ఒకసారి కావాలంటే నేను మీకు పంపిస్తాను ఆ రోజు అసెంబ్లీలో ఆయన ఏం మాట్లాడాడు.
నంబర్ కావాలి
అంచేత మీరు కూడా అవి రెండు కూడా పెట్టండి, ఆ రోజు ఏం మాట్లాడాడు ఆయన, ఈరోజు మా లెక్కలో ఎవరు ఉదాహరించాడో రాయండి. అంటే అధికారంలో ఉన్నప్పుడు
కాదు సార్, గుర్తించమని అడుగుతున్నట్టున్నాడు సార్.
మీరే పెట్టండి సార్, మీరే వేయించండి స్క్రీన్ మీద ఈసారి.
కాదు సార్, ప్రతిపక్ష నేతగా గుర్తించమని అడుగుతున్నట్లున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
వేస్తాం. ఇప్పుడు ప్రజలే తిరస్కరించారు, ప్రజలే తిరస్కరించారు జగన్మోహన్ రెడ్డిని. అంటే కనీసం అధికార పక్షమే కాదు, ప్రతిపక్షంలో ఉండడానికి కూడా అర్హుడు కాదు, ఇటువంటి వ్యక్తి అసలు ప్రజాస్వామ్యంలో ఉండడానికి అర్హుడు కాదని ప్రజలు ఇచ్చారు తీర్పు. అది అంటే ప్రజల తీర్పునైనా గ్రహించుకుని ఎక్కడ తప్పులు చేశాము, ఏం పొరపాట్లు చేశాము అని దాని మీద రివ్యూలు చేసుకుంటే ఆయనకి ఏదైనా భవిష్యత్తులో ఆలోచన ఉంటుంది తప్ప ఇంకా అతన్ని ఇంకా ఆ మాయలోనే ఆ భ్రమలోనే ఉండి అంటే ఇంకా రేపొద్దున భవిష్యత్తులో ఆ 11 కూడా ఆయనకి మిగిలే పరిస్థితి ఉండదు.
మీరు బీసీగా ఒక స్పీకర్ని పెట్టారు, బీసీగా ఒక స్పీకర్ని పెట్టారు.
సార్, స్పీకర్ని డైరెక్ట్గా అటాక్ చేయడం మీద వ్యాఖ్యలు.
ఆ స్పీకర్ పైన కూడా ఆయన విమర్శలు చేస్తా ఉన్నారు.
లేదండి,
బీసీగా ఒక స్పీకర్ని పెట్టారు, ఆ బీసీ పైన కూడా ఇవాళకి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేస్తున్నారు.
స్పీకరు తనను దూషించినాడని, చావలేదు వీడు ఇంకా అన్నాడని.
ఇప్పుడు నిన్న చాలా స్పీకర్ గారు ఆ విషయంలో చెప్పారు, మాట్లాడిన సభ్యులు కూడా అందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే అసెంబ్లీలో ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించినప్పుడు గతంలో ఆయన ఒక మాజీ మంత్రి లేదా ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆ రోజు యాజ్ ఏ ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఆ వాగ్దాటి కానీ ఆ వేడి కానీ ఆ వాడి కానీ ఆయన మాటల్లో ఉంటాయి, సహజం ఎవరైనా. కానీ స్పీకర్ పదవిని తీసుకున్న తర్వాత ఆయన ధోరణి, ఆయన వాడి వేడి మారుతుంది. అంచేత లాస్ట్ టైం చేసిన దానికి కంపారిజన్ ఇప్పుడు మనం స్పీకర్ పదవిలో ఉన్న దానికి కంపారిజన్ మనం చేయలేం. అట్లా అనుకుంటే కోళ్ళ శివప్రసాద్ గారు చాలా అగ్రెసివ్గా, ఎఫెక్టివ్గా, ఆయన ఒక టైగర్ మాదిరిగా ఉండేవాడు. అదంతా కూడా అందరు పల్నాడు సింహం అని, పల్నాడు పులి అని చెప్పేవారు. కానీ ఆయన స్పీకర్గా చూసిన తర్వాత నేనే చూసాను ఆ రోజు, ఎందుకంటే అప్పుడు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా. వీళ్ళు ఇట్లా బెంచీల మీద షూలతో సహా ఆయన ఎదురుగుండా బెంచీలు ఎక్కి ఆయన చుట్టుముట్టి ఆయన మీద దాడికి పూనుకున్నా కూడా కనీసం ఆయన్ని మార్షల్స్ తెప్పించి వాళ్ళని బయటికి పంపించినటువంటి పరిస్థితులు. చాలా ఓపికగా 1 hour 2 hours request చేసుకుని ఉండేవాడు. ఆ రోజు నేను చాలాసార్లు చూసాం. అంటే ఏంటి, ఆయన స్పీకర్గా వచ్చిన తర్వాత ఆయన సహజ సిద్ధమైనటువంటి ధోరణికి భిన్నంగా ఆయన స్పీకర్గా వ్యవహరించారు. అంచేత అయ్యన్న పాత్రుడు గారు కూడా ఆయన పెద్ద మనిషి, ఆయనకి ఎక్స్పీరియన్స్ అనుభవం ఉంది. అంచేత స్పీకర్ని కూడా ఆయన సమర్థవంతంగా నిర్వహించగలుగుతాడు. ఈయన ఏదైతే గతంలో ఏదైతే తప్పులు చేశామో ఆ తప్పులు ఏవైతే ఈయన మైండ్లో రిజిస్టర్ అయి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కూడా ఆ ప్రభుత్వం కూడా అట్లా చేస్తుంది అనేటువంటి ఆలోచనతో ఈయన ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే అట్లా అనుకుంటే మేము ఆయనకి ప్రతిపక్ష హోదా లేకపోయినా కనీసం, ఎందుకంటే చాలామంది చెప్పడం జరిగింది, ఏదైతే ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే కాబట్టి ఆయన్ని మామూలుగా ఏదైతే ఎమ్మెల్యేలు వచ్చేటువంటి గేట్ నుంచి అలౌ చేస్తే సరిపోతుందని. కానీ ఏంటంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి హోదాలోనే ఆయనకి లోపల ఇచ్చేటువంటి గౌరవం ఆయన గేట్ నుంచి కానీ కారు నుంచి రావడం కానీ, అదేవిధంగా ఆయన కూడా ఆల్ఫాబెటికల్లో వాస్తవంగా చెప్పాలంటే యాజ్ ఎమ్మెల్యేగా ట్రీట్ చేస్తే ఆల్ఫాబెటికల్లో ఎమ్మెల్యేగా చెప్పాలి ఆయన. అయినా సరే ఆ మాజీ ముఖ్యమంత్రి అను హోదాతోటే ఆయన మంత్రుల తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం ఇవ్వడం జరిగింది. చేత ఏంటంటే ఇప్పుడు ఏదైతే 5 సంవత్సరాల్లో తాడేపల్లి రాజప్రసాదం వదిలి బయటికి రాకుండా ఎక్కడైనా తప్పుజారి వెళ్తే 144 సెక్షన్లు పెట్టుకుని పరదాల మాటున బ్యారికేడ్లు పెట్టుకుని వేలాది పోలీస్ తోటి వెళ్ళి ప్రజలకు ఏదైతే దూరం అయ్యాడో వాటన్నిటి మీద ఆయన రివ్యూ చేసుకోవాల్సిన వ్యక్తి ఇంకా పాత భ్రమలోనే అబద్ధాలు అసత్యాలు చల్లుతూ పోతూ ఉన్నాడు. అది అతనికి మరింత నష్టం భవిష్యత్తులో కలగజేస్తుంది.
సరే సార్, దేవినేని ఉమా మంత్రిగా ఉన్నప్పుడు కృష్ణానదిలో ఆయన ఒక బోట్ వేసుకొని కృష్ణానది ఆక్రమణకు గురైంది అని చెప్పేసి ఆయన పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి వదిలేసారు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కేసులు కూడా కట్టింది, దాంట్లో చంద్రబాబు నాయుడు ఇల్లు కూడా ఉంది. ఇప్పుడు ఆ కేసుల వ్యవహారం ఏమైనా ఎట్లా చేస్తారు?
చూద్దామండి. ఇప్పుడు 1 by 1 మనం తీసుకున్నది, మనం ఛార్జ్ తీసుకున్నది ఒక 5 days అంచేది ఒక్కొక్కటి శాఖాపరంగా మనం రివ్యూ చేసుకుంటాం. తీసుకుని దాన్ని రివ్యూ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఎటువంటి పాసిబిలిటీస్ ఉన్నాయని చూసుకుంటాం. అంటే ఇప్పుడు 1 by 1 ఇప్పుడు మాకు కూడా ఏంటంటే ఒక 2-3 months, ఎందుకంటే లాస్ట్ 5 years ఇప్పుడే మేము చెప్పాం, ఏదైతే లాస్ట్ 5 years plus ఈ 5 years 10 years వరకుని 5 yearsలో చేసేటువంటి పని అంచేత తప్పనిసరిగా 1 by 1 ఒకటి ఒకటి క్లియర్ చేస్తాం. రేపు మళ్ళీ ఓకే జనవరి శాఖకి మళ్ళీ ఆ కళ వచ్చేటువంటి విధంగా శ్రాయశక్తులు అయితే పని చేస్తాం. అటువంటి ఏమైనా మీ దృష్టిలో ఏమైనా ఉంటే అవి కూడా మాకు సజెషన్స్ సూచనలు ఉంటే మేము కూడా నోట్ చేసుకుని దాని మీద కూడా ఇన్స్పెక్షన్ చేసుకుంటాం. Okay, thank you.
Thank you sir.